Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లొకేషన్కి నియర్ బైగా మనకు నియోపోలిస్ నుంచి నెక్స్ట్ ఎగ్జిట్ అయిన KOLLUR దగ్గర మనకు మెయిన్ ఓఆర్ఆర్ కనెక్టివిటీతో సర్వీస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే IT కారిడార్కి ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా 10 to 15 minutes travelling టైంలో రీచ్ అయ్యే విధంగా ఉన్న లొకేషన్లో విల్లాస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ అనేది సూటబుల్ లొకేషన్లో ఉందండి. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్టు. 10 acres land ఏరియాలో మనకు 123 విల్లాస్ అండి ఈ ప్రాజెక్ట్లో కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అండి. ఎలివేషన్ పరంగా మీకు క్లబ్ హౌస్ అనేది కవర్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ మనకు లాన్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది టోటల్ మనకి 18,000 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఇందులో ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. పూల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్గా సిసి రోడ్స్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉంది. Walking tracks, avenue plantation and మన సెక్యూరిటీ గార్డ్కి సంబంధించిన ఫెసిలిటీ, సీసీటీవీ సర్వైలెన్స్ ఉందండి. సోలార్ ఫెన్సింగ్ చుట్టూ ప్రొవైడ్ చేశారు, కాంపౌండ్ వాల్ చుట్టూ. అండ్ ఇదంతా మనకు amphitheatre and landscaping garden park area ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. విల్లా డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే ఇందులో మనకు 207 square yards and 240 square yards సైజులో మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఇన్వెంటరీ వైజ్గా చూసుకుంటే మీకు 207 స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మనకు విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారండి. 207 స్క్వేర్ యార్డ్స్ సంబంధించి బిల్ట్ ఏరియా వచ్చేసి 3005 స్క్వేర్ ఫీట్. ఇందులో మనకు అవైలబుల్ యూనిట్స్ వచ్చేసి north east corner villa available ఉందండి. అండ్ ఇంకొకటి మనకు 207 స్క్వేర్ యార్డ్స్లో వెస్ట్ ఫేసింగ్లో 3030 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి మనకు విల్లాస్ ఇందులో సేల్కి అవైలబుల్ ఉంది. 234 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 3305 3305 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి west facing and 240 square yards land ఏరియాలో 3615 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఈస్ట్ ఫేసింగ్లో విల్లా యూనిట్ అవైలబుల్ ఉందండి. ఇది అవైలబుల్ ఇన్వెంటరీ ఏదైతే ఉందో అది మీకు ఈ వీడియోలో క్లియర్గా లిస్ట్ అనేది మెన్షన్ చేస్తున్నాను. ఇంకొకటి మనకు స్పేషియస్గా 293 స్క్వేర్ యార్డ్స్లో 3981 స్క్వేర్ ఫీట్తో ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో విల్లా యూనిట్ అవైలబుల్ ఉందండి. ఇంకొకటి మనకు 240 స్క్వేర్ యార్డ్స్లో 3580 స్క్వేర్ ఫీట్లో మనకు వెస్ట్ ఫేసింగ్ యూనిట్. అండ్ ఇంకొకటి మనకు 240 స్క్వేర్ యార్డ్స్లో 3615 3615 స్క్వేర్ ఫీట్లో ఈస్ట్ ఫేసింగ్ యూనిట్ అండి. ఎవరైతే మనకు ఈ సైజులో మనకు విల్లా యూనిట్స్ అనేటివి IT కారిడార్కి నియర్ బైగా ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ప్రాజెక్ట్స్లో మనకు చాలా తక్కువగా అవైలబుల్ ఉంటాయి. తక్కువ సైజులో విల్లాస్ కావాలి కావాలి అనుకున్న వాళ్ళకి 207 ఆప్షన్ అవైలబుల్ ఉంది. ఎవరైతే స్పేషియస్ విల్లాస్ కావాలనుకున్న వాళ్ళకి 300 స్క్వేర్ యార్డ్స్ సంబంధించిన ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న విల్లా యొక్క ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి north east corner villa, east facing main entrance అండి. గ్రౌండ్ లెవెల్లో out side car parking space అనేది ప్రొవైడ్ చేశారు. అప్రోచ్ రోడ్ అనేది 40 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉండి విత్ అవెన్యూ ప్లాంటేషన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే lobby area, living area, dining space, open kitchen, guest bedroom with attached washroom provide చేశారు. అండ్ కిచెన్కి అటాచ్డ్గా అవుట్ సైడ్ వచ్చేసి యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు సఫిషియెంట్గా మనకి విల్లా కన్స్ట్రక్షన్కి కాంపౌండ్ వాళ్ళకి సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్గా చూసుకుంటే మీకు 100% ఏరియా అనేది కవర్ అవుతుంది. లాబీ ఏరియా నుంచి మనకు డబల్ సీలింగ్ హైట్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ కూడా మనకు చూడండి ఒక డెక్ ఏరియా అనేది స్పేస్ అవైలబుల్ ఉంది. మీకు ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో మనకు విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మోస్ట్లీ వాష్రూమ్స్ అని మనకు western option wall mounted provide చేశారండి. చూడండి, మనకి ఏదైతే లాబీ ఏరియా ఉందో ఆ ప్లేస్లో డబుల్ సీలింగ్ హైట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు స్పేస్ వచ్చేసి. అండ్ ఇక్కడ చూడండి, మనకు ఒక కామన్ పౌడర్ రూమ్ లేదా గెస్ట్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మరి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి స్టేర్స్ ద్వారా వెళ్తున్నామండి. ప్రజెంట్ మనకు కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి ప్రాజెక్ట్కి సంబంధించి. అండ్ మనకి మైనర్ అమ్యూనిటీస్ సంబంధించిన వర్క్ రన్ అవుతుంది. కానీ కొన్ని విల్లాస్లో ఆల్రెడీ రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఎవరైతే ఇమీడియట్గా మనకు ఇంటీరియర్ వర్క్ సంబంధించిన వర్క్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి పర్చేస్ చేసుకొని. ఇది పూజా గదికి సంబంధించిన స్పేస్ మరి ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకు విల్లాలో ఇంటర్నల్గా గ్రౌండ్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. ఇది మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కింద ఉంటుందండి. బాల్కనీ స్పేస్ వచ్చేసి సిట్అవుట్ బాల్కనీ. మీకు ఆపోజిట్గా ఉన్న విల్లాస్ అన్ని వెస్ట్ ఫేసింగ్ విల్లాస్. టోటల్ మనకు 10 acres land ఏరియాలో 123 విల్లాస్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. దీని చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో మనకు high rise gated community apartment projects locate అయి ఉన్నాయి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్కి తగ్గట్టుగా ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు, వాల్ మౌంటెడ్. అండ్ ప్రతి ప్లేస్ ఏదైతే మనకు విల్లా ఫ్లోర్ ప్లాన్లో అన్ని చోట్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా కవర్ అయ్యేటట్టు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి.
మీకు ఏదైతే ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ఉందో ఆ స్పేస్ అని ఎలివేటర్ అరేంజ్ చేసుకోవడానికి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఫ్లోర్ ప్లాన్లో ప్రొవిజన్ అయితే ఉంది. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మనకు మాస్టర్ బెడ్రూమ్ సైజు అప్రాక్స్గా మనకు 4 నుంచి 500 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ provide చేశారు. దీని చుట్టూ మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ లొకేట్ అయి ఉన్నాయండి. ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇమీడియట్గా మీరు ఇక్కడ ఆక్యుపెన్సీ అనేది చేసుకోవచ్చు. అండ్ IT కారిడార్కి ఓఆర్ఆర్ కనెక్టివిటీ ఉంది కాబట్టి నియోపోలిస్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడకి మీరు travelling time 10 to 15 minutes travelling టైంలోనే వెళ్ళిపోవచ్చు. అది ఎగ్జిట్ నెంబర్ 1లో లొకేట్ అయి ఉంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 2 దగ్గర లొకేట్ అయి ఉందండి. KOLLUR లొకేషను. ఇటు తెల్లాపూర్, అటు KOLLUR నియర్ బైగా ఉంటాయి. ఈవెన్ తెల్లాపూర్లో చూసే వాళ్ళకు కూడా KOLLUR ప్రిఫర్ చేయొచ్చండి లొకేషన్ పరంగా చూసుకుంటే. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేసు మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 3 BHK plus home theatre అండి స్పేసు. హోమ్ థియేటర్ స్పేస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించి ఒక కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా మనకు టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఈ టెర్రస్ బాల్కనీ స్పేస్ని మనం గార్డెన్కి వాడుకోవచ్చు, లేదా సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి పవర్ గ్రిడ్ కోసం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.